ఒక చిన్న గదిలాగా ఉంటుంది మన మనసు. అందులో ఎంతమంది అని ఉండగలుగుతారు? ఒక్కొక్క సమయంలో మనసుకు కూడా విరక్తి పుడుతుంది కదా! పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తము ఉండదు అంటారు. కానీ పాపం జరిగిపోయింది కదా! ఇంకా పాపానికి ప్రాయశ్చితం ఎలా ఉంటుంది? పాపానికి ఏ శుద్ధమైన గంగతో కడిగేసుకోలేరు. పాపం ఎప్పుడు పాపమే.
చంద్రకాంత్ గారి భార్య శిల్పాకి సంబంధించిన ఈ వీడియోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ వీడియోస్ని వింటే ఆమె చెప్పిన మాటలు పవిత్ర జయరాం చంద్రకాంత్ని ఉద్దేశించన్నట్టు పలు వార్తలు వినిపిస్తున్నాయి. చంద్రకాంత్ తన భార్యను వదిలివేసి గత ఐదు సంవత్సరాలుగా త్రినయని సీరియల్ కో యాక్టర్ అయిన పవిత్ర జయరాంతో కలిసి ఉంటున్నారు. రీసెంట్గానే ఒకరు యాక్సిడెంట్లో మరణించగా మరొకరు ఆత్మహత్య చేసుకున్నారు.